మనం సముద్రాన్ని చూస్తే అలలు చేపలు తీరాలు మాత్రమే కనిపిస్తాయి. కాని ఆ నీటి అడుగున మనకు తెలియని ఒక మహారహస్యం దాగి ఉందని తెలుసా? బైబిల్లో, పురాతన గ్రంథాల్లో, మెడిటరేనియన్ సముద్ర జానపద కథల్లో ఒక పెద్ద సముద్ర రాక్షసం గురించి చెబుతారు. అదే Leviathan. ఇవాళ మనం ఆ రాక్షసం గురించే మాట్లాడుకుందాం. Leviathan అనే పదం హీబ్రూ భాష నుంచి వచ్చింది. అంటే అర్థం ముడుచుకున్న పెద్ద సర్పం, సముద్ర రాక్షసం. చాలా ప్రాచీన పుస్తకాల్లో ఇది అగ్నిచిమ్మే రాక్షసం, నీటిలో అప్రతిహతమైన శక్తిసర్పం, డ్రాగన్, సముద్రజీవి, ఇది ఇవన్నీ కలిసిన ఒక భారీ రూపంగా కనిపిస్తుంది. బైబిల్లోని జాబ్ 41 అనే అధ్యాయంలో లేవియాతాన్ను ఇలా వర్ణించారు. దాని శరీరాన్ని గుచ్చే ఒక అస్త్రం ఏదీ లేదట. దాని నోట్లో నుండి అగ్నివేడి ఆవిరి వస్తాయట. దాని చర్మం ఇనుములాంటి గట్టిదట. అది సముద్రంలో వస్తే అలలు కూడా భయంతో వెనక్కిపోతాయట. అంటే ఇది సాధారణ జంతువు కాదు, ఒక అజేయమైన మహారాక్షసం. అసలిది నిజంగా ఉందా లేదా అంటే ఇక్కడే అసలు మిస్టరీ మొదలవుతుంది. చాలా శాస్త్రవేత్తలు ఇలా అంటున్నారు, Leviathan అనేది పురాతనంలో మనుషులు చూసిన భారీ సముద్ర జంతువుల తిమింగలం, క్రాకెన్, పెద్ద మొసళ్ళు ఇవన్నీ చూసి కథలుగా మార్చి ఉండొచ్చు. కాని కొంతమంది పరిశోధకులు మాత్రం పూర్వకాలంలో మెగ్లాడన్ సైజ్ కంటే ఇంకా పెద్ద జంతువులు ఉండి ఉండొచ్చు అని చెబుతున్నారు. కాని సముద్రంలో ఇంకా 80% భాగం మనిషి చూడలేదు. ఇదే నిజమైన సీక్రెట్. భూమి మొత్తం నీటిలో 80% ప్రాంతం మనం ఇంకా చూడలేదు. అంటే ఏ రాక్షసాలు దిగువన ఉన్నాయో ఎవరికి తెలియదు. కొన్ని వందల అడుగుల లోతు తర్వాత అక్కడ వెలుతురు లేదు. ఉష్ణోగ్రత 0 డిగ్రీలుకి దగ్గరగా ఉంటుంది. కాని అప్పటికి అద్భుతమైన జీవులు అక్కడ ఉన్నాయి. అలాంటప్పుడు Leviathan లాంటి మహాజంతువు ఉండకపోవచ్చా? కాని ఆధునిక కాలంలో Leviathan అనే పేరు ఇప్పుడు కూడా ఉంది. పలువురు తమ సినిమాల్లో, నవలల్లో, గేమ్స్లో ఈ రాక్షసం కాన్సెప్ట్ను వాడుతున్నారు. హాలీవుడ్ సినిమాల్లో పాసిఫిక్ రిమ్, గాడ్జిలా లాంటివి కూడా Leviathan కాన్సెప్ట్ నుంచి ప్రేరణ పొందాయి. అంటే ఈ రాక్షసం మనుషుల ఊహల్లో ఇప్పటికీ జీవిస్తోంది. వేల ఏళ్ల క్రితం సముద్రాల్లో 3 భారీ జంతువులు ఉండేవి. ఒకటి మెగలోడాన్, 60 ఫీట్ షార్క్. 2 మోససారస్, ఓషన్ డైనసార్. 3 సార్కోసూచస్, జయంట్ క్రాకోడైల్. కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం మనుషులు వీటిని చూసి భయంతో కల్పితంగా ఒకే రూపంలో మార్చి Leviathan అనే దేవజంతువుగా వ్రాసి ఉండొచ్చు. కాని ఏ గ్రంథం చదివినా ఒక విషయం మాత్రం కామన్, Leviathan అనేది శక్తి, భయం, నాశనం.
ఇవన్నీ సూచించే మహాజీవి నిజంగానే అది ఎక్కడో సముద్రం లోతుల్లో ఉన్నా మనిషి అక్కడికే వెళ్ళలేడు. మరి ఆ రాక్షసం ఇంకా బతికే ఉన్నదా? అది నిజంగానే ఒక భారీ ప్రీహిస్టారిక్ జంతువా? జవాబు ఇంకా ఎవరికీ తెలియదు. కాని ఇది ఉంటే దేవుడే హతమార్చేస్తాడు అని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఈ Leviathan story మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.